abraham ను దేవుడు ఎందుకు దీవించాడు అనే మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. 18వ వచనం,
abraham నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును,
బలము గల గొప్ప జనమగును.
అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును.
నాకెళ్ళి చూడండి, ఏంటంటే అతని మూలంగా abraham కుటుంబం ఆశీర్వదించబడును. అంతేనా? abraham మూలంగా అతని బంధువుల కుటుంబాలు ఆశీర్వదించబడును. మాట్లాడలేదు. abraham మూలంగా ఇశ్రాయేల్ దేశం ఆశీర్వదించబడును. abraham మూలంగా ఏంటంట, ఈ భూమిలో ఎన్ని జనములైతే ఉన్నాయో, ఎన్ని గోత్రాలు ఉన్నాయో, ఎంతమంది జనాంగాలు ఉన్నాయో, ఎన్ని భాషలు మాట్లాడేవారు ఉన్నారో, ఎన్ని రకాల తరాలు ఉన్నాయో, వారందరికీ కూడా మూల పురుషుడు abraham అంట. దేనికి? ఆశీర్వాదమునకు మూల పురుషుడిగా మార్చబడ్డాడు. మరి నేను అంటాను, ఈ కుటుంబ ఆశీర్వాద కూడికలో అట్లీస్ట్ నీ మూలంగా నీ కుటుంబం ఆశీర్వదించబడే స్థితిలో ఉందా? మీరందరూ ఈ దీని ముందు ఒక తీర్మానం చేసుకోవాలి. మొట్టమొదటి కూడిక కాబట్టి చెప్తున్నా, ఏంటంటే నా మూలంగా నా కుటుంబం ఆశీర్వదించబడే విధంగా నేను ఉండాలి, నేను జీవించాలి. నిన్ను నన్ను పిలుచుకున్నదే దాని కొరకు. చూడండి, తర్వాత చదువుదాం, ఆ మాటలు మీకు అర్థమవుతాయి.
ఎట్లనగా యెహోవా abraham ను గూర్చి చెప్పినది అతనికి కలుగు చేయునట్లు
ఏం చెప్పాడు మీ అందరికీ తెలుసు. అబ్రహామా, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావయ్యా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఏం చెప్పాడు? నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు. రెండు విషయాలు చెప్తున్నా. ఏంటంట? నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు. రెండు తేడా, రెండు వేరు వేరు. మనం ఆశీర్వదించబడడం ఒక ఎత్తు అయితే, ఆశీర్వాదంగా ఉండటము మరి ఒక గొప్ప స్థాయి అనమాట. హల్లెలూయా. చూడండి, తర్వాత చదవండి.
తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగియున్నాననెను.
నాకెళ్ళి చూడండి, నా యేసయ్యకి ఒక విషయం తెలుసు. ఏంటంటే అది ఏంటంట, నా మార్గాలు, నా విషయాలు, నా ఆజ్ఞలు abraham ఒక్కడే గైకొండు. abraham కు చెబితే, నా విషయాలు బోధిస్తే, abraham తన పిల్లలకు బోధిస్తాడు, తన ఇంటి వారందరికీ బోధిస్తాడు, తన ఇంట్లో పనిచేసే పని వారందరికీ కూడా బోధిస్తాడంట.
అంతేనా? అందుకేనా ఆశీర్వదించాడు దేవుడు? చూడండి ఆ మాట ఎంత మంచిగా రాయబడిందో. ఎట్లనగా యెహోవా abraham ను గూర్చిన చెప్పినది అతనికి కలుగు చేయునట్లు.
తన తరువాత
అట్టి ఏ ఆశీర్వాదం అయితే దేవుడు, ఆశీర్వచనం అయితే దేవుడు ఇచ్చాడో, నువ్వు ఆశీర్వాదంగా ఉంటారా అబ్బాయి, నువ్వు ఆశీర్వాదము నీలో నీకు ఆశీర్వాదము ఇస్తాను అని చెప్పిన ఆశీర్వచనముకు మూలం ఏంటి అంటే చూడండి, తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించుచు,
యెహోవా మార్గమును గైకొనుటకు
కింద అండర్లైన్ చేసుకోండి, గైకొనుటకు.
అతడు వారికి ఆజ్ఞాపించెను.
ఏంటంట? గైకొనుటకు. ఏం చేస్తాడంటే abraham? రెండు విషయాలు మీకు బోధిస్తున్నా. అతడు గైకుంటాడు, గైకొనేలాగా ఆజ్ఞాపిస్తాడు. పక్కవాడికి చెప్పండి, నేను గైకొనాలి, నేను గైకొనేలా చెప్పాలి. మాట్లాడలా. నేను గైకొనాలి, నేను గైకొనేలాగు చెప్పాలి. ఎలా చెప్పాలి? నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, శుక్రవారం ఆరాధన, ఆదివారం ఆరాధన, ఏం చేద్దామంటారు? మీరు వచ్చేస్తున్నారు, చర్చికి వెళ్దాం పదరా అంటావు. మీ వాడు అంటాడు, ఏమంటాడు మీరే చెప్పండి. అమ్మ నీరసంగా ఉంది, నేను ఇప్పుడే వచ్చాను కదా, నీకు తెలుసు కదా ఎంత పని చేశానో, అన్నీ తెలిసి రమ్మంటున్నావు ఏంటమ్మా, ఒక్కరోజు వదిలేయమ్మా అంటే సరేలే అని నువ్వు ఒక్కదానివే బైబిల్ తీసుకుని వచ్చేస్తా ఉంటావు. నువ్వేం చెప్పావు? ఏం చెప్పావు? చర్చికి రా నాయన, రా కన్నా, రా కొడక అని బుజ్జగిస్తున్నావు. అవునంటారా కాదంటారా? మీరు మీ పిల్లల్ని ఆజ్ఞాపిస్తారు. ఏ ఏ విషయాలు ఆజ్ఞాపిస్తారు చెప్పండి? ఏదైనా పని, మీ ఇంట్లో పని, ఎమర్జెన్సీ పని, ఒకవేళ కనుక వాడు చెయ్యకపోయాడే అనుకో, మీరేం చేస్తారు? తిట్టని తిట్టు తిట్టకుండా, కొంతమంది అయితే మక్కిలు ఎరగదీసేలా కొట్టడానికి కూడా ముందుంటారు. దాన్ని ఏమంటారు? ఆజ్ఞాపించడం అంటారు. దేవుని విషయంలో ఎలా ఉంటున్నారు, లోక సంబంధమైన విషయంలో తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు, మీరు ఆలోచన చేయండి. అదే మందిరానికి వచ్చే విషయంలో అయితే పడుకోనైనా 12ంటికి 1 గంటకి చర్చి అయిపోద్ది, ఒకవేళ నేను వచ్చేసరికి లేట్ అయితే నువ్వే అన్నం పెట్టుకుని తినే నాకన్నా అంటావు. అవునా కదా? ఈరోజు అసలే పాస్టర్ గారు, దేవపాల్ పాస్టర్ గారు ఇంకో గంట లేటుగానే వదిలేస్తారు, నేను తొందరగా వస్తానో లేదో నువ్వే పెట్టుకుని తినేయనైనా అంటావు. అంతేనా కదా? అంతే అంటున్నారా?
బుజ్జగిస్తున్నాం. దేవుని మార్గంలో నడిపించడానికి బుజ్జగిస్తున్నాం. నా దేవుడు అలా చెప్పట్ల, నీకు ఇచ్చిన అధికారంతో ఆజ్ఞాపించమంటున్నాడు. ఎవరి విషయంలో? నీ ఇంటి వారి విషయంలో, నీ పిల్లల విషయంలో ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలి. మనం ఏ విషయంలో వాడిని ప్రేమించాలి, ఏ విషయంలో ఆజ్ఞాపించాలో తేడా తెలియకపోతే ఎలా? అవునంటారా కాదంటారా? దేవుని విషయంలో ఆజ్ఞాపించట్లా, కానీ ఈ లోక సంబంధం విషయాల్లో ఖచ్చితంగా నీ తల్లిదండ్రుల అధికారాన్ని చూపించేవాడిగానే ఉంటారు. చూపించడం వాళ్ళు ఎవరు లేరు. తల్లిదండ్రులుగా మీరు చేయాల్సింది మీరు చేస్తున్నారు ఈ లోక సంబంధమైన విషయాలు ప్రతి విషయానికి. కానీ దేవుని మందిరానికి వచ్చే విషయంలో మాత్రం అబ్బే లేదు. పరిచర్య చేయడానికి పంపించమంటే అనారోగ్యం ఉంది, ఆరోగ్యం లేదు, వాడికి నొప్పులు బాధలు ఇప్పుడే చెప్పేస్తారు. యవ్వన కాలంలోనే వాడికి అన్నీ ఉన్నట్టు చెప్పేస్తారు. యవ్వన కాలమందు ప్రభువు కాడి మోయటము ఎవరికి మేలంట? మేలంటారా కాదంటారా? ఎందుకు మేలు అన్నాడంటే వాడు తప్పిపోక సరైన మార్గంలో వెళ్తూ నిశ్చయముగా వాడు ఆశీర్వాదంగా రాబోయే దినాల్లో నీ కొరకు ఉంటాడని. వాడు యవ్వన వయసులో కనుక దేవుని మందిరంలో స్థిరపరచబడగలిగితే నిశ్చయముగా రాబోయే దినాల్లో కుటుంబానికి ఆశీర్వాదకరకంగా మార్చబడగలడు. హల్లెలూయా. abraham చేస్తున్నాడు. abraham గురించి నా దేవునికి ఒక విషయం తెలుసు. ఏంటి అంటే abraham గైకొంటాడు, గైకొనేలాగో ఆజ్ఞాపిస్తాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. abraham ఏం చేస్తాడో నేను తెలుసు, నేను అతన్ని ఎరిగి ఉన్నాను అని సెలవిచ్చిన దేవుడే ఆ దేవుడే మీ గురించి కూడా దేవునికి తెలుసు. హల్లెలూయా. మీరందరూ కూడా మీ పిల్లల్ని అలాగే ఆజ్ఞాపిస్తారని తెలుసు. మీ అందరూ కూడా అలాగే మీ పిల్లల్ని దేవుని మందిరానికి నడిపిస్తారని కూడా తెలుసు. అందుకనే దేవుడు మొట్టమొదటిగా మిమ్మల్ని పిలుచుకున్నాడేమో మీ కుటుంబంలోంచి. ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా కలిగి ఉన్నారా? నేను abraham ను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. నాకు abraham గురించి తెలుసు అంటున్నాడు. నీ గురించి కూడా తెలుసేమో. నీ కుటుంబాన్ని నువ్వు రక్షించగలవు, రక్షించుటకు సమర్థురాలవు, నీవు సమర్థుడు అని ముందుగా నిన్ను పిలిచాడేమో. అటు విధంగా ఆలోచన చేస్తున్నావా? నా మట్టుకే నా సొంత రక్షణ కొనసాగిస్తా, అంతేనా? నా భార్య పిల్లలు, నా కుటుంబం, నా బంధువులు ఏమైపోయినా నేనైతే పరలోకం వెళ్తా, నాకైతే ఒక సీటు కన్ఫర్మ్ చేయి ప్రభు అంటున్నారా? 100కి 99% మంది కుటుంబ బాధ్యతలు, కుటుంబ ఆశీర్వాదాల మీద ఎటువంటి ఆలోచన కలిగి లేరు, అనాలోచితంగానే ఉంటున్నారు. ఆలోచన చేయాలి. నిజమైన ఆశీర్వాదం ఏదైనా ఉంది అంటే కుటుంబము కుటుంబముగా దేవుని మందిరంలో సహవాసం చేయటమే. హల్లెలూయా. కుటుంబంగా దేవుని ఆరాధించటం ఎంత గొప్ప భాగ్యం.
యెహోషువ అనగలడు, abraham అనగలడు, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించదమని. హల్లెలూయా. మనము దేవుని వాక్యాన్ని గైకొనేలాగా ఉండాలి. నిశ్చయంగా మన పిల్లలు మన ఇంటి వారిని గైకొనేలాగు ఆజ్ఞాపించగలగాలి. హల్లెలూయా. అలాగు కనుక చేయగలిగితే నిశ్చయంగా నువ్వు ఆశీర్వదించబడతావు, అలాగే ఆశీర్వాదంగా ఉంటావని నా దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా.